మీ ఊరు పెద్ద చెప్పు రావయ్యా రావయా రా ఏంటి జనాలు వేసుకొచ్చావు తీసి మా ఊరోళ్ళు మీ ఊరు వచ్చి ఏమైనా గొడవ చేశారా ఏంటి అట్టాడు ఏం లేదు కానీ నీళ్ల సమస్య గురించి మాట్లాడడానికి వచ్చాం సరే సరే రా టీ తాగుతూ మాట్లాడుకుందాం సుబ్రహ్మణ్యం అందరికి టీరా మేము ఇక్కడికి వచ్చింది టీ తాగడానికి కాదు మీ ఊరోళ్ళంతా మా ఊరు వచ్చి మంచినీళ్ళు తీసుకెళ్ళటం వల్ల మాకే మంచినీళ్ళ కరువు వచ్చేటట్టుందయా దయచేసి మీ ఊరి వాళ్ళనే మా ఊరికి మంచి నీళ్ళ కోసం రావద్దని చెప్పండి అట్టా మాట్లాడితే ఎట్టాగయ్యా మా ఊరు మంచినీళ్ళ బావిలో పూర్తిగా నీళ్లు ఎండిపోయినాయి తవ్విన ఉప్పు నీళ్లు పడుతున్నాయి అందుకే కదయ్యా మీ ఊరు వచ్చి తెచ్చుకుంటుంది తాగడానికి కదయ్యా తెచ్చుకుంటుంది అది కూడా కాదంటే అట్టగయ్యా మా ఊరు బావిలో కూడా నీళ్లు అడిగట్టు పోతున్నాయి ఇంకొన్నాళ్ళు పోతే మాకు నీళ్ల కరువు వస్తుంది ఇంకెక్కడైనా తెచ్చుకోండి అయ్యా అన్నదమ్ముల్లో ఉంటున్న వాళ్ళం మీరే మాకు మంచి నీళ్ళు ఇవ్వకపోతే పక్క ఊరి వాళ్ళు వాళ్ళు మంచి నీళ్ళు ఇస్తారా మీకోసం జాలి పడితే మా బావులు ఎండిపోతాయి మేము ఎక్కడికి వెళ్ళాలి మాత్రం ఈ ఊరి నీరంతా మా ఊరి మీద వదులుతారు నీళ్ళక్క వచ్చి కాసి నీళ్ళు అడిగితే లేవంటున్నారు ఇది ఎక్కడ నేవయ్యా ఏయ్ న్యాయం ధర్మం అంటా మాట్లాడితే మరియా దక్కదు మరి ఇక మీదట మీ ఊరోళ్ళు మా ఊరు నీళ్ళ కోసం అని వస్తే గొడవలు అయిపోతాయి మరి ఇప్పుడే చెప్తున్నా పెద్ద ఆయన నీళ్ళు ఇస్తున్నాం కదా అని పొగరగా మాట్లాడబాకండి తగ్గి మాట్లాడండి ఏ ఆగండి ఆగండి ఊరుకోండి మాట్లాడుతున్నాను కదా ఏదో గోలా మీరు గు అనాలు మంచినీళ్ళ గురించి తీర్చిస్తున్నారనా ఏంది అదే నీళ్ళ గురించి అన్న చూడండి చూడండియ్యా నీళ్ల సమస్య గురించి మనం మాట్లాడుతుంటే ఆడ సమస్య గురించి ఆడు వెళ్ళిపోతున్నాడు ఇదిగో చూడ స్వామి మాకు కూడా రోషం ఉంది మీ చేత ఇన్ని మాటలు అనిపించుకున్న తర్వాత మీ ఊరు నీళ్లు తాగడం కన్నా గొంతి అండగట్టుకుని సాగడమే మేలు ఇక మీద మా ఊరు కాకులు గెద్దలు కూడా మీ ఊరు నీళ్లు తాగవయ్యా ఆ బాగుంది వస్తాం అయ్యా పోదాం తొందరలోనే మనం అందరం కలిసి ఇంకో బావి తవ్వుకుందాం అప్పటి వరకు నాలుగు మైళ్ళు దూరం అయినా సరే తిమ్మాపురం మంచి నీళ్ళు తెచ్చుకుందాం మీ అయ్యగారు చెప్పిందే నిజం ఒరే ఎలమందా అయ్యా నీళ్ల మంత్రం వేసి ఆచార్య ఎక్కడ ఉన్నాడో చూసి ఎంట పెట్టుకుని తీసుకురా పో అట్టగానండి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళి అందరూ పనులు చూసుకోండి వెళ్ళండి నీ దెబ్బకు తట్టుకోవాలి ఎద్దు టపా టపా అని పేడేసిందన్నా అమ్మాయిలు అందరూ నన్నే చూసారన్నా ఏందే నిన్ను ఆ అన్నా నేను వెళ్ళి చిన్న పని చూసుకొని వస్తాను ఈ లోగా నువ్వు వెళ్ళి నీ పొని చూసుకొని వచ్చేయన్నా వచ్చి జరిగే చూడరా అవును ఆడ పెద్ద రామాంజన యుద్ధం నాటకం జరుగుతుంది వచ్చి చూడాలంట అన్న నీ బోటి పెద్దవాళ్ళు వెళ్ళే అలాంటి చిన్నపిల్లలు రాకూడదు అన్నా వస్తే జనం వచ్చి ఈకైపోతావన్నా మోసుకొని రారా ఆడదాకా రావడం గేట్ బయట కాపలా కాపలాగాయటం ఇది ఒక బతికేనా ఏడు కుంటలు రానా నువ్వు వెళ్ళమ్మా నువ్వు వచ్చేదాకా నిలబడి కాపలాగాస్తాను ఇదిగో ఎద్దిరోజు లోపలికి వెళ్తే వెళ్ళావు గానీ ఓ తొడుగు తీసుకుని పో ఇప్పుడు కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి అంటాం రే నాలు తొడుగు తేనె నాకితే రుచేం తెలుసుదరా ఏయ్ వచనలాంటి బాడీరా దేనికి చెల్లించదు నీకెందన్నా ఇజ్జ్రింపించన్నా ఎల్లు ఏయ్ వాచ్‌మనో సావిత్ర రావయ్యా ఏ రాజు ఎవరు కావాలి నీ అక్క ఏడుంది అదే యాళ్ళ అక్కకి ఏదో పెద్ద పార్టీ దొరికింది సావిత్ర ఆ లేదయ్యా ఈ గదిలో ఉంది ఏయ్ తలుపు తీసి పక్కనాడి ఎవరురా వాడు నీ అమ్మ ఏయ్ ఏయ్ ను నీ వల్ల పెద్ద పార్టీ పోయింది పార్టీయా ఎవడే పెద్ద పార్టీ ఈ చుట్టుపక్కల నేనే పెద్ద పార్టీ

సరిగ్గా చెప్పే ఒకటి కాపలా నాకు ఛాన్స్ దొరికేది ఎప్పుడు రాయి పడేది ఎప్పుడు సుఖపెట్టినందుకు నేనే నిన్ను నువ్వే నాకు అన్యాయంగా నా యుద్ధం తాటిస్తే యాభై రూపాయలు ఇస్తారా అదే నేను చేస్తే తీసుకోరా కొంత పిసుకు సంపేత్తనే నాతో ఏట్టుకుంటే ఈ ఊర్లోనే ఉంటాం నోరు మూసుకొని నేను వచ్చినప్పుడల్లా నాతో పడుకోదే నీ తల్లి ఓరే నీచుడా పొళ్ళముకొని సంపాదించుకున్న డబ్బు లేకపోతావా నువ్వు మామూలుగా వచ్చావా పురుగులు పడిచొస్తావురా హై ముసల్దానా ఆ అమ్మా రా నాయనా వచ్చావా ఆ అన్నం పెట్టినా వేడి ముందు కూకో వద్దు నాయన వద్దు కూనా రోజు ఏం పీకుతున్నావు ఏం సంపాదిస్తున్నావు అని తెగ నశ పెడుతున్నావు కదా ఇదే నేను సంపాదించింది నీ కొడుకు సంపాదించింది ఇది నిజంగా బంగారు మరేందే అనుకున్నావా నీ మొగుడు కూడా ఇంత పెద్ద గొలుసు సేపించున్నాడు కదా మూసుకుని అన్నం పెట్టు ఇదిగో పెడతనా ఎట్టు అంటే ఆ వయసులో ఇంకెట్టు ఊరోళ్ళందరికి ఊరు ఉంటావు పిచ్చెక్కించేసి ఉంటావు ఇప్పుడు ఎందుకు లేరా మన ఊళ్ళో బాయిదవాలని ఊరు జనం అంతా నిర్ణయం తీసుకున్నారు మంచినీళ్ళు ఏడబడతాయని టెంకాయ మాత్రం కూడా ఏ చూశారు అన్న ఏడు తగితే మంచి నీళ్ళు పడతాయి అన్న ఈ చోట్లోనా అవునన్నా ఇదిగో పెద్దమ్మ ఏంది నాయనా ఏడ బావి తవ్వితే మీ ఎదురా చెప్పుకుంటాడా ఇక్కడ మంచి నీళ్ళు దొరకట్లేదని ఏ పిల్ల మన నూరోళ్ళం చేసుకోవటానికి ఒప్పుకోవట్లేదు రేపు నీకు పెళ్ళి అవ్వాలా పిల్ల పాప కలగాల అందుకనే మన ఇంటి వెనకాల బావి ఉంటే మనకి మంచిదే కదయ్యా నువ్వే ఉన్నావు మా అబ్బాయి నువ్వు మాట అడిగి ఇస్తానన్నానయ్యా

ముసల్దాన్ని పట్టుకొని అట్టా గొడ్డును కొట్టినట్టు కొడుతున్నావేంద్రి ఈ పొడుచుకొస్తా నువ్వేదా ఉంచుకున్నావా ఏమై అలా మాట్లాడతావేంటి ఊరు మంచి కోసమే కదా అడిగింది ఈ ఊరు నాకేం చేసిందిరా ఈ ఊరోళ్ళకు నేనేందుకు నా సోటి అడ్రా తాగడానికి దప్పికేస్తుందా నీకు దప్పికేస్తే ఆడు పోస్తాడు నువ్వు తాగు ఆడికి దప్పికేస్తే నువ్వు పోయి ఆడు తాగుతాడు బాయిల్ తగ్గుతారంట బోరింగ్ లేతారంట నీ తల్లిని పట్టుకుని ఇట్టగుట్టడింది మొరటోళి చావే మా వాడిని నా మాట ఎంటలేదు నోటుకు వచ్చినట్టు తెడతాడు చేతికి ఏది దొరికితే దాంతో కొడుతున్నాడు నువ్వే ఎట్టాగైనా వాడిని ఒక దారికి తీసుకురావాలి చెప్పు అయ్యో అంత పని చేయమాకండి స్వామి వాడిని నా మాటిని బుద్ధిగా నడుచుకుంటే అంతేసాలు నీకేం కావాలి నీ పాట సూపర్ గా ఉందిరా ఎవరు పాడారు ఏ సినిమాలోది మన చిరంజీవి సినిమాలో వదిరా గారు మ్యూజిక్ పాటలు బాగుంటాయి అదిరిపోతాయనుకో సరేగానే పాటల సంగతి తర్వాత నేను ఇందాక అడిగిన సంగతి ఏమైంది ఆడు వస్తున్నాడా లేదా సమాధానం చెప్పవేరా రోజుకి నాలుగు ఆవులు అయ్యి ప్రెస్గా ఎదకొచ్చిన ఆవులు పెట్టి పుట్టేవరా బసవా ఇదిగో ఎదురాజో ఆరు నెలలుగా నీ ఎదు చేత దాటిస్తున్నానయ్యా ఇంతవరకు ఫలితం కనపడలేదు నీ ఆవు గొడ్డు మొద్దయి ఉంటది నా బసవుడు దాటితే ఎదురులేదు దున్నితే తిరుగులేదు వచ్చే జన్మలోనైనా నేను నీలా అంబూతులా పుట్టాలా నువ్వు నాల పుట్టి నేను అనుభవిస్తుంటే నువ్వు చూసి ఏడుస్తా ఉండాలా ఇప్పుడు కాని కాని దాట్రా బసవా ఇక్కడ మీరు చూసేది ఇక్కడ ఏమన్నా చిత్రం జరుగుతుందా బడికి టైం అవుతుందా ఎక్కడి నుంచి వెళ్ళరా